అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్ట కార్తీక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే పవన్.
రేపు Kcr కాళేశ్వరం కమిషన్ ముందు హాజరు కాబోతున్నారు. మాజీ ముఖ్యమంత్రిగా మారిన తర్వాత ఆయన ఎదుర్కోబోయేటటువంటి మొట్టమొదటి విచారణ అది. ఇప్పటికే గత ప్రభుత్వ హయాంలో మంత్రివర్గంలో పనిచేసినటువంటి ఈటల రాజేందర్, ఆ తర్వాత భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన హరీష్ రావులు ఇద్దరు విచారణకు హాజరయ్యారు. ఈటల రాజేందర్ మంత్రివర్గం ఆమోదం లేకుండా కేసీఆర్ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని చెప్పేసి ఆయన కొండబద్దలు కొట్టేశారు. దాన్ని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు వ్యతిరేకించారు. అది వేరే విషయం. ఇక హరీష్ రావు వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం ఇచ్చాను, అంతకుముందే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చానంటూ ఆయన కూడా క్లారిటీ ఇచ్చారు. ఇప్పుడు రేపు కేసీఆర్ ఎలాంటి ప్రశ్నలు ఎదుర్కోబోతా ఉన్నారు, ఆయన సమాధానం ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు? ఒకవేళ కేసీఆర్ ఇదే కమిషన్ ముందు హాజరైతే తెలంగాణ సమాజం దాన్ని ఎలా స్వీకరించే అవకాశం ఉంది, ఎలా చూడాలన్నా?
కేసీఆర్ తన సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి విచారణ, డైరెక్ట్గా ఎదుర్కొంటున్న విచారణ. గతంలో కూడా కేసీఆర్ మీద అనేక ఆరోపణలు వచ్చినప్పటికీ అది కేసీఆర్ను విచారించేదాకా వెళ్ళలేదు. నువ్వన్నావు మాజీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఎదురవుతున్నటువంటి మొట్టమొదటి విచారణ అని కాదు, ఆయన సుదీర్ఘ రాజకీయ జీవితంలోనే ఇంత పెద్ద విచారణ ఎప్పుడూ ఎదుర్కోలేదు.
ఓకే
డైరెక్ట్గా ఒక కమిషన్ ముందు కూర్చొని తన సమాధానం చెప్పాలని పరిస్థితిని కేసీఆర్ ఎప్పుడూ ఎదుర్కోలేదు. నిజానికి గతంలో అనేకసార్లు ఇదే కాళేశ్వరం కమిషన్ ఈ కమిషన్గా నియమించబడ్డ తర్వాత నోటీసులు ఇచ్చింది,
ఐదు సార్లు ఇచ్చింది. అవును.
అయితే కేసీఆర్ గతంలో లేఖ రాశారు, మీకు విచారించే అర్హత లేదు, ఇది రాజకీయ కక్షతో పెట్టినటువంటి కేసు తప్ప దీంట్లో ఏమీ లేదు అనేటువంటి దాన్ని ఆయన లేఖ రూపంలో రాశారు. కానీ కమిషన్ పట్టు వదలకుండా పదే పదే నోటీసులు ఇవ్వటం, ఇప్పుడు రాక తప్పనిసరి పరిస్థితుల్లో కేసీఆర్ పట్టడం, కేసీఆర్ మొన్న కొంత టైం కూడా కావాలనగానే పదకొండో తారీఖు ఐదో తారీఖు హాజరు కావాలి నిజానికి, కానీ పదకొండో తారీఖుకి టైం ఇవ్వటం, ఇవన్నీ జరిగినటువంటి పరిణామాలు. సరే, ఏది ఏమైనా కేసీఆర్ విచారణకు హాజరవుతాడు, హాజరైతే తెలంగాణ సమాజం ఏ రకంగా చూసుకుంటుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి, కేసీఆర్ కూడా మామూలుడు కాదు. కేసీఆర్ సైలెన్స్ వెనకాల కూడా ఒక వ్యూహం ఉంటుంది.
ఓకే.
ఆ వ్యూహం ఎలా ఉంటుందంటే పరదాన్ని తనకు అనుకూలంగా మార్చుకోవాలి, పరదాన్ని నుంచి తనకంటూ ఒక మార్కు వేసుకోవాలి, తన తరపున ప్రజల్ని తిప్పుకోవాలి. ఇప్పుడు కేసీఆర్ గతంలో కాళేశ్వరం విచారణ కనుక హాజరయ్యి ఉంటే అప్పుడు కేసీఆర్ మీద జనంలో ఉన్న కోపం వేరు. కేసీఆర్ అంటే కేసీఆర్ కుటుంబం మీద కోపంతో, కేసీఆర్ వ్యక్తిత్వం మీద కోపంతో, కేసీఆర్ అందుబాటులో ఉంటుంది అనే దాని కోపంతో, అంటే కేసీఆర్ ఒక రాచరికపు మైండ్ సెట్తో ఉన్నాడు అనేటువంటి ఒక ఆలోచనతోటి ఆ రోజు ఓడించారు.
కానీ ఆనాడు ప్రజల భావనకి ఈనాడు ప్రజల భావనకి చాలా తేడా వచ్చింది. ఈనాడు ఏమనుకుంటున్నారు, తప్పో ఒప్పు, కేసీఆరే మంచి, కేసీఆరే కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి పరిపాలన రావట్లేదు, పరిపాలన చేత కావట్లేదు, సంక్షేమ పథకాలు సరిగా ఇవ్వలేకపోతున్నారు, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు. Hyderabad బ్రాండ్ ఇమేజ్ తగ్గింది, పరిపాలన సదా సాగట్లేదు, ఏ పథకం కూడా సరైన కోణంలో అమలు జరగట్లేదు, చాలా పథకాలు ఇంతవరకు స్టార్టే కాలేదు. ఇప్పుడు ఉదాహరణకి రైతు భరోసా ఉంది, అది సరైన టైంలో పడి ఉండేది కేసీఆర్ కనుక అధికారంలో ఉండి ఉంటే అనే దానికి మైండ్ సెట్స్ వచ్చాయి. ఈ టైంలో కేసీఆర్ విచారణకు హాజరయ్యాడు అనుకో, చూసారా కేసీఆర్ మీద కక్ష సాధింపుతో విచారణ పిలుస్తున్నాడు, అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు, కేసీఆర్ని ఇరికించాలని చూస్తూ ఉన్నారు అనే భావన జనంలోకి వెళ్ళింది. అదే కేసీఆర్ మీద ప్రజల్లో ఒక నెగిటివ్ నేరేషన్ ఉన్న టైం టైంలో కనుక కేసీఆర్ విచారణ హాజరైతే తాము తెలంగాణ డబ్బులన్నీ తగలబెట్టేశాడు, తెలంగాణకి అన్యాయం చేసి పడేశాడు, డబ్బులు పెద్ద ఎత్తున దోచేశారు కాళేశ్వరం పేరుతోటి. అది కేసీఆర్ కుటుంబం డబ్బులు కమిషన్ రూపంలో పొందటానికి ఏర్పాటు చేసుకున్న ప్రాజెక్టు తప్ప తెలంగాణ ప్రజల కోసం ఏర్పాటు చేసిన ప్రాజెక్ట్ కాదు అనేది గతంలో ఉండేది. కానీ ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్ట్ చాలా మంచి ప్రాజెక్ట్, ఈ ప్రపంచంలోనే అతిపెద్ద ఎత్తిపోతల పథకం. ఇవాళ దాని ఫలితంగా కొన్ని లక్షలాది ఎకరాలు సాగవుతున్నాయి. ఒక నెరేటివ్ని తెలంగాణ ప్రజల్లోకి బిల్డ్ చేశారు కేసీఆర్. ఆ నెరేటివ్ని బిల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు విచారణకు హాజరవుతున్నాడు. అంటే గతంలో Revanth Reddy తెలంగాణ ప్రజల మైండ్ ఏ నెరేటివ్ని అయితే బిల్డ్ చేశాడు, లక్ష కోట్ల అవినీతి చేయడం కోసం కాళేశ్వరం ప్రాజెక్ట్ కేసీఆర్ కుటుంబం కట్టింది అని నెరేటివ్ని బిల్డ్ చేశాడు. ఆ నెరేటివ్ను బద్దలు కొట్టి ఇది అవసరమైన ప్రాజెక్టు, ఈ ప్రపంచంలో అతిపెద్ద ఎత్తిపోతల పథకం, ప్రపంచంలో అందరూ పొగుడుతున్నటువంటి ప్రాజెక్టు, ఇది లక్షలాది ఎకరాలకు నీరిచ్చే ప్రాజెక్టు, ఏదో మేడిగడ్డ దగ్గర ఏదో ఒక పిల్లరు కుంగిందను, ఒక చోట ఏదో బోరు కొట్టకపోయిందను, ఇలాంటి సిల్లీ కారణాలు చూపించి మొత్తం ప్రాజెక్ట్ని కాంగ్రెస్ పార్టీ అవహేళన చేస్తుంది, అన్యాయం చేస్తుంది, కేసీఆర్ని దోషం చేస్తుంది అనేటువంటి ఒక నేరేటివ్ని ఇప్పుడు తెలంగాణ సమాజంలో కేసీఆర్ బిల్డ్ చేశాడు. మొన్న కూడా హరీష్ రావు విచారణకి వెళుతూ వెళుతూ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చాడు. ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు ఉన్నటువంటి కారణం ఏంటంటే కేసీఆరే ఇవ్వాలి వాస్తవానికి, కేసీఆర్ కాళేశ్వరం దగ్గరికి పోయి ఇద్దామని అనుకున్నట్టు నాకు తెలుసు. కాకపోతే ఆయన అనారోగ్య పరిస్థితుల్లో నుంచి, ఆరోగ్యం సహకరించేటువంటి పరిస్థితుల్లో నుంచి హరీష్ రావు కూడా ఒక మాస్ లీడర్ కాబట్టి Hyderabad నుంచి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇద్దాం, హరీష్ రావు చెప్తే కొంత జనానికి నమ్మేటువంటి అవకాశం ఉంటుంది. హరీష్ రావుకి సబ్జెక్ట్ ఉంది అని తెలంగాణ సమాజం భావిస్తూ ఉంటారు. హరీష్ రావుకి తెలంగాణ ఉద్యమకారుడికి ఒక మంచి ఫాలోయింగ్ ఉన్నటువంటి ఒక మాస్ లీడర్, ఆ పార్టీలో ట్రబుల్ షూటర్. కానీ హరీష్ రావు చేత చెప్పిద్దాము అనేటువంటి కారణం చేత హరీష్ రావుతో చెప్పించారు. తర్వాత ఫస్టే కేసీఆర్ నోరిప్తే బాగోదు, స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి.
అందుకని హరీష్ రావు చేత మొట్టమొదటిగా చెప్పించారు.
ఉమ్,
రేపటి రోజున కేసీఆర్ ఒక ప్రజెంటేషన్ పెట్టవచ్చు కాక, ఇది కేసీఆర్ విచారణకు హాజరై వచ్చిన తర్వాత అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏంది, గతంలో నేను అసెంబ్లీలో చెప్పింది ఏంది, ఎందుకంటే గతంలో అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కేసీఆర్ ఇచ్చారు, దానికి చెప్పింది ఏంది, ఇవాళ ఆ ప్రాజెక్టు వల్ల ఎన్ని లక్షల ఎకరాలు సాగవుతూ ఉన్నాయి, గతంలో నిజంగా కూడా తెలంగాణ సమాజం తెలంగాణ రాకముందు తెలంగాణ రాకముందు ఎలా తెలంగాణ భూమి ఉండేది, భూమికి ఏ రేటు ఉండేది, పంట ఏ రకంగా పండేది, తెలంగాణ వచ్చిన తర్వాత ప్రతి ఎకరానికి నీటిని ఎలా అందించగలిగాము, మాగాని ఎలా చేయగలిగాము, మెట్ట భూమిని మాగాని ఎలా చేయగలిగాము, తెలంగాణ భూమి రేటుని ఎలా పెంచగలిగాము, తెలంగాణ ఆర్థికంగా రైతాంగం ఎలా బాగుపడింది, తర్వాత ఈ కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ఎన్ని లక్షల ఎకరాలకి నీరు అందింది, దానివల్ల ఆదాయం ఎంత పెరిగింది, ఆ రైతులు ఏ మేరకు బాగుపడ్డారు, కాళేశ్వరం ప్రాజెక్టుకు ముందు రైతుల పరిస్థితి ఏంది, కాళేశ్వరం ప్రాజెక్టు తర్వాత రైతుల పరిస్థితి ఏంది, తెలంగాణ రాకముందు రైతుల పరిస్థితి ఏంది, తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ రైతుల పరిస్థితి ఏంది, కేసీఆర్ అధికారం రాకముందు అప్పటి టీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ అధికారం రాకముందు తెలంగాణ ప్రజల పరిస్థితి ఏంది, ఈఆర్ పరిస్థితి ఏంది, భూమి వాల్యూ ఆనాడు ఎలా ఉంది, ఈనాడు ఎలా ఉంది, ఆంధ్రాతో పోలిస్తే రేట్లలో ఆనాడు వచ్చిన తేడా ఎంత, ఈనాడు వచ్చిన తేడా ఎంత, ఇదంతా కూడా చాలా క్లియర్ కట్గా ప్రజెంటేషన్ చేసేటువంటి అవకాశం ఉంటుంది.
ఉమ్, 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 ఓకే.
ఇది నిజంగా ప్రజలకు కనెక్ట్ అయ్యే సబ్జెక్టు.
ఉమ్,
అందులో కేసీఆర్ నోటితో చెప్తే కనెక్ట్ అయ్యే సబ్జెక్టు. నిజంగా కూడా తెలంగాణ కంటే ముందు కంటే తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ భూమి రేటు కానీ తెలంగాణ ప్రజల స్థితిగతి కానీ చాలా మారాయి.
ఉమ్, ఉమ్,
తెలంగాణ తెలంగాణ ప్రజల స్థితిగతులు కానీ చాలా మారాయి.
ఉమ్,
కరెంటు విషయంలో ఇబ్బంది లేదని, వాటర్ విషయంలో ఇబ్బంది లేదని, రైతులకు ఇచ్చేటువంటి రైతు భరోసా విషయం, రైతు బంధు అప్పుడు కేసీఆర్ రైతు బంధు ఇప్పుడు పేరు మార్చారు రైతు భరోసా కింద, రైతు బంధు విషయంలో ఎప్పుడూ తేడా రాలేదని.
ఉమ్, ఉమ్, అవును అవును. ఉమ్,
రెండోది, ఈ రైతు బంధు అనే పథకాన్ని స్టార్ట్ చేసింది తెలంగాణ.
ఉమ్,
ఇవాళ పిఎం కిసాన్ యోజన అని చెప్పేసి కేంద్రం కూడా స్టార్ట్ చేసి ఉండొచ్చు కాక, కానీ స్టార్ట్ అయింది తెలంగాణలోనే.
ఉమ్, ఉమ్,
తెలంగాణలో స్టార్ట్ అయిన ఈ పథకం రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ పార్టీని అప్పటి టీఆర్ఎస్ పార్టీని సెకండ్ టైం అధికారంలో తీసుకొచ్చింది.
ఉమ్, ఉమ్,
ఈ పథకం గురించి తెలుసుకున్న తర్వాతే కేంద్రం దీన్ని తీసుకొచ్చింది.
ఉమ్,
అంటే రైతులకి మొట్టమొదటి మేలు చేసింది ఎవరు అంటే కేసీఆర్.
ఓకే.
రైతుల గురించి మొట్టమొదటిగా ఆలోచించింది ఎవరు అంటే కేసీఆర్.
ఉమ్,
రైతులని తెలంగాణ సమాజంలో బాగు చేసింది ఎవరు అంటే కేసీఆర్. పెట్టుబడి పెట్టే సమయంలోనే పెట్టుబడి సాయాన్ని అందించినటువంటి వ్యక్తి కేసీఆర్ అనే దాన్ని బలంగా తెలంగాణ సమాజంలో తీసుకెళ్లారు.
ఉమ్, ఉమ్,
అంటే కేసీఆర్ కాలం కలిసి వచ్చింది. Revanth Reddy మీద ఉన్న వ్యతిరేకత కలిసి వచ్చి కేసీఆర్ ఏం చేయకుండానే కేసీఆర్ పాజిటివ్ అయింది.
ఉమ్,
ఆ నేరేటివ్ బిల్డ్ చేయడానికి అవకాశం వచ్చి పడింది.
ఓకే.
సో కాబట్టి ఇప్పుడు కేసీఆర్ నిజంగా విచారణ కాదైతే ఇది కక్షపూరితంగానే తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది.
ఉమ్, ఓకే.
రెండోది, సహజంగా కూడా కేసులైనా అవినీతి అయినా నేరమైన రెండు రకాలుగా ఉంటుంది పవన్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకటి డైరెక్ట్గా ప్రజలకు తెలిసే నేరం, ప్రజలు ఇన్వాల్వ్ అయిన నేరం, ప్రజల కళ్ళ ముందు జరిగిన నేరం, ప్రజల కళ్ళ ముందు జరిగిన అవినీతి.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండోది ప్రజలకు తెలవకుండా, ప్రజలు ఇన్వాల్వ్ కాకుండా ప్రజలకు తెలవకుండా జరిగిన అవినీతి.
ఓకే.
ఇప్పుడు మద్యం స్కామ్ జరిగిందనుకో, ప్రజలు దాంట్లో భాగస్వామ్యం అవుతారు.
ఉమ్,
ఎందుకంటే ఆ మందు తాగేది ప్రజలు కాబట్టి డైరెక్ట్గా కొనుగోలు చేస్తారు కాబట్టి వాళ్ళ కళ్ళ ముందు కనపడిద్ది అది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతి ప్రజల ముందు కనపడదు, ప్రజలు డైరెక్ట్గా భాగస్వాములు కారు.
ఉమ్, ఉమ్,
ఒక ప్రాజెక్టు ప్రభుత్వం కడతా ఉంటుంది, దాంట్లో ఏదో కమిషన్ పోతూ ఉంటాయి.
ఉమ్,
ఇప్పుడు ప్రజలకు ఉండే సహజమైన భావన ఏంటంటే ఏ పాలకుడైనా, ఏ ప్రభుత్వం అయినా, ఏ రాజకీయ నాయకుడైనా ఏ పథకం పెట్టినా ఏ ప్రాజెక్టు అయినా దాంట్లో ఎంతో కొంత కమిషన్ రాజకీయ నాయకులు తింటారు అని ఒక ఒక సహజమైన భావనకి ప్రజలు వచ్చేసారు.
ఉమ్, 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 ఉమ్,
అవినీతిని కామనైజ్ చేశారు.
అందులో ప్రజలకి డైరెక్ట్గా భాగస్వామ్యం లేని అవినీతిని ప్రజలు వదిలేశారు. ప్రజల కళ్ళ ముందు వాళ్ళకి సఫర్ అవుతూ వాళ్ళు సఫర్ అవుతూ జరిగే అవినీతిని మాత్రం వాళ్ళు పట్టించుకుంటున్నారు. కాబట్టి ఇది ప్రజలు డైరెక్ట్గా సఫర్ అయినటువంటి అవినీతి కాదు. రెండోది ప్రజలకు ఉపయోగపడుతూ చేసిన అవినీతి, ప్రజలకి వాటర్ ఇస్తూ వీళ్ళు చేసుకున్న అవినీతి కావచ్చు. కాక అవినీతి జరిగిందా లేదా విచారణ చేయాలి. ఒకవేళ అవినీతి జరిగి ఉంటే అవినీతి ప్రజలకు ఒక మంచి చేస్తూ ఆ మంచి చేసే క్రమంలో డబ్బులు తింటాం.
రైట్.
కాబట్టి ఇది పాజిటివ్ ఇమేజ్నే కేసీఆర్ కల్పిస్తుంది. కేసీఆర్ని కనుక ఇబ్బంది పెట్టినా, అరెస్ట్ చేసినా, లేదా ఇంకో రకం చేసినా, తర్వాత కేసీఆర్ ఈ వయసులో ఇంత విచారణ కాదురా ఈ ఇబ్బందులు పడితే మాత్రం కేసీఆర్ చేసిన తప్పేంటి? తెలంగాణ కోసం ప్రాణాన్ని ప్రణంగా పెట్టి అమరనిరాహార దీక్ష చేయటమా, తెలంగాణ సాధించి పెట్టటమా, మాగాన్ని భూమిని మెట్ట భూమిని మాగాని భూమి చేయటమా, రైతులకు రైతు బంధు ఇవ్వటమా, రైతు బర అదే రైతు బీమా చనిపోయిన తర్వాత కూడా ఆ కుటుంబాలకి ఇవ్వటమా, తెలంగాణ వ్యవసాయ రంగాన్ని పంట దిగుబడిని పెంచటమా, తర్వాత తెలంగాణ భూమి రేటుని పెంచటమా, రైతును నిట్టారుగా నించోబెట్టమా, ఆత్మహత్యలు లేని తెలంగాణని నిర్మించటమా అనే ఒక నేరేటివ్ని బీఆర్ఎస్ పెద్ద ఎత్తున జనాలు తీసుకెళ్ళింది. అది నిజంగానే జనంలోకి ఒక పాజిటివ్ ఇమేజ్ని సానుభూతిని క్రియేట్ చేసి పెట్టింది. కాబట్టి ఇది కేసీఆర్కి ఒక రకంగా మంచి పరిణామం తప్ప చెడు పరిణామం కాదు. సో కాబట్టి కేసీఆర్ చాలా తెలివిగా తనకు వ్యతిరేకత ఉన్న సమయంలో విచారణ స్కిప్ చేసి తనకు పాజిటివ్ ఇమేజ్ బిల్డ్ అయ్యే టైంలో విచారణకు హాజరవుతున్నారు.
ఓకే, రైట్ అన్న, thank you.